ఒక ఇంటిని కేవలం $1కి అమ్మి $2 మిలియన్లు సంపాదించారంటే నమ్ముతారా? వినడానికి వింతగా ఉంది కదా, కానీ ఇది నిజంగా జరిగిన కథ. సాధారణంగా ఇల్లు అమ్ముడు పోకపోతే ధర తగ్గిస్తారు. కానీ ఈ వ్యక్తి మాత్రం రివర్స్ లో ఆలోచించి తన క్రియేటివిటీ ఐడియాతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. ఆ వ్యక్తి ఎవరో, అతను ఏం చేశాడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది బ్రిటన్ కు చెందిన DunstanLow అనే వ్యక్తి కథ. అతను తన ఇల్లు అమ్మడానికి నెలలు తరబడి ప్రయత్నించినా కొనేవారు ఎవరు ముందుకు రాలేదు. ఆ సమయంలో అతను ఒక ఆలోచన చేశాడు. తన ఇంటిని ఒక లాటరీ ద్వారా అమ్మాలని నిర్ణయించుకున్నాడు. రాఫిల్ టికెట్ ధరను కేవలం $1కు అమ్ముతూ ఒక కాఫీ ఖర్చుతో $1 మిలియన్ ఇల్లును గెలుచుకోవచ్చు అనే వార్తను ప్రపంచ వ్యాప్తంగా తెలియచేశాడు. ఈ వార్త ప్రపంచ వ్యాప్తంగా అందుకున్న అగ్గిలాగా viral అయ్యింది. ప్రజలు ఈ ఆలోచనకు విపరీతంగా స్పందించి టికెట్లు కొనడానికి ఎగబడ్డారు. ఫలితంగా అతను అనుకున్న దానికంటే ఎక్కువ టికెట్లు అమ్మాడు. మొత్తం 2 మిలియన్ల టికెట్లు అమ్మి $2 మిలియన్ సంపాదించాడు. అతను ఇల్లు అమ్మడమే కాకుండా ఒక అదృష్టవంతుడికి కలల ఇంటిని అందించాడు. అలాగే తను సంపాదించిన 2 మిలియన్లలో కొంత ధనాన్ని చారిటీలకు కూడా విరాళంగా ఇచ్చాడు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. పరిస్థితులు కష్టంగా ఉన్నప్పుడు సూత్రాలకు కట్టుబడి ఉండటం కంటే సృజనాత్మకంగా ఆలోచించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి.